మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయం అందే మీ దాకా అందించుటకు మొదట కృప చూపిస్తున్న నా సృష్టికర్త అయిన ఆ దేవునికిని, లైక్, షేర్, కామెంట్ చేస్తున్న శ్రోతలకును, మిత్రులకును, ఆప్తులకును, శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదములు ఎదుట నేర్చుకుందాం. ఈ రోజు నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము శ్రమకాల మండలోపదేశము అని పిలువబడుతున్న లెంట్ డే స్టార్ట్ అవుతుంది. ఈ లెంట్ డేస్ భస్మ బుధవారముతో ప్రారంభించబడి ఈస్టర్ పండుగతో ముగించబడుతుంది. మొత్తం నలభై ఐదు దినాలు ఈ యొక్క ఉపవాస దీక్షను భక్తి శ్రద్ధలతో క్రైస్తవ లోకం అంతా కూడా ఆచరిస్తూ ఉంది. కొన్ని విమర్శలు, విభేదాలు అడ్డొచ్చినప్పటికీ కూడా చెయ్యాలా వద్దా అన్నదాన్ని పక్కన పెడితే ఏదొక పేరు చేత, ఏదో ఒక వంక చేత దేవుళ్ళో ఎదగడం అనేది ఒక గొప్ప శ్రేష్టం. దీని మీద నిందలు, అపోహలు పక్కన పెట్టి చెయ్యాలా వద్దా అన్నదాన్ని త్రోసివేసి ఏదో ఒక కృప చేత, ఏదో ఒక పేరు చేత దేవునితో కొంతసేపు గడపడం, దేవునిలో ఉపవాసం ఉండడం, ప్రార్థన చేయడం, వాక్య ధ్యానం చేయడం వంటివి మరింత మెరుగుపరచుకోవడానికి ఈ ఉపవాస దీక్షలో ఒక పేరును అడ్డం పెట్టుకొని దేవునిలో మనం ఎదగడానికి మనకి ఎంతైనా ఉపయోగకరంగా ఉంటుంది. సరే, ఈ రోజు నుంచి ఉపవాస దీక్షలు ప్రారంభిస్తున్న భక్తులు భస్మ బుధవారముతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. పూర్వ దినాల్లో అయితే ఆర్సిఎం క్యాథలిక్ వారు గత వత్సరమంతా కూడా ఈత చెట్లు లేదా ఈత యొక్క మట్టలను చేతపట్టుకొని ఊరేగిన ఆ ఈత మట్టలను దేవాలయానికి తీసుకువచ్చి దాన్ని కాల్చి బూడిద చేసి ఆ బూడిదను సిలువ గుర్తుగా వేసుకునేవారు. మొట్టమొదటిగా ప్రారంభించబడింది క్యాథలిక్, దాని తర్వాత ప్రొటెస్టెంట్గా మార్చబడింది కనుక ఈ ప్రొటెస్టెంట్ అని పిలువబడుతున్న వారు ఏం చేసేవారంటే, ఇలా కాదు, ఒక గోని పట్టా కట్టుకుని తల మీద బూడిద పోసుకుని కూర్చునేవారు. రాను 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 తరం వారు అలా చేయలేక, మేమే క్రీస్తు కొరకు కట్టివలే కాల్చబడతాం, మేమే ప్రభువులో మమ్మల్ని మేము సమర్పించుకుంటాం, సమర్పణ అగ్ని చేత మమ్మల్ని మేము పరిశుద్ధపరుచుకుంటాం అంటూ దేవుని వాక్యములో వారు ధ్యానములోనికి వెళ్ళి ఆ వాక్యానుసారముగా జీవిస్తూ ఒక కట్టి వలె కాలుతూ ఒక భస్మం వలె వారు తమను తాము బూడిద చేసుకుంటూ, పౌలు భక్తులు అంటాడు కదా, నాను నన్ను నేను నలగొట్టుకుంటున్నాను అన్నట్లుగా భక్తిలో నలగొట్టుకుంటూ ఆత్మీయులుగా ఎదుగుతూ దేవునికి దగ్గరవుతూ జీవిస్తున్న నేటి దినాల్లో ఈరోజు మరి లెంట్ డేస్ మొదటి రోజు కనుక చాలామంది ఈ లెంట్ డేస్ గురించి ఏం చెప్పాలా, ఏమనుంటే చెప్పండి అనే మాటలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తాను కనుక, నిన్నటి కాలమందు గోనె పట్ట ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనంలో మొర్దెకై బట్టి యూదా ప్రజలందరినీ చంపాలనుకున్న హామాను యూదా ప్రజలందరినీ చంపు నిమిత్తం ఒక తాకీదు రాయించి నూట ఇరవై ఏడు సంస్థానాలకి పంపిస్తూ రాజముద్ర వేసి పంపిస్తాడు. ఇంకో పది నెలల్లో వీరు మరణించబోతున్నారు అని తెలుసుకున్న మొర్దెకై తాను తన జనమంతా కూడా గోనిపట్ట కట్టుకుని తల మీద బూడిద పోసుకొని రాజుగారి గుమ్మం ఎదుటికి రావాలనుకుంటారు. కానీ అప్పటికే రాజు ఒక శాసనం అనేది పంపిస్తాడు, ఎవరూ గోనుపట్ట కట్టుకోకూడదు అని. ఎందుకు కట్టుకోకూడదో, కట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో నిన్నటి కాలమందు గోనుపట్ట ధరించిన వ్యక్తి వలె గోనుపట్ట తగ్గింపని, గోనుపట్ట మారు మనసని, గోనుపట్ట భక్తి అని, గోనుపట్ట సరిదిద్దుబాటని మనం నేర్చుకుంటూ వచ్చాం. మరి ఎందుకు రాజుగారు గోనెపట్ట ధరించుకొని తల మీద బూడిద పోసుకునేవారు నా దగ్గర కూర్చోకూడదు అని అన్నాడు? గోనెపట్ట ఇవన్నీ సూచిస్తే మరి బూడిద దేన్ని సూచిస్తుంది? ఒకానొక దినమందు భక్తుడు, ప్రవక్త, దేవునికి ఇష్టానుమైన వాడైన అబ్రహాము సైతం కూడా సొదొమ గొమొర్రా గురించి మాట్లాడినప్పుడు ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, అయ్యా బూడిదయు ధూళి వంటి నన్ను మాట్లాడ తెగించనై ఉన్నాను అని చెప్పి తను తాను ధూళి దుమ్ముతో పోల్చుకొని, బూడిదగా పోల్చుకొని సన్నిధానం ప్రభు సన్నిధానం మందు ప్రభువును బ్రతిమలాడినట్లుగా మనం చూస్తాం. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాలు మనం చదువుకుంటే, భక్తుడైన యోబు భక్తుడు కూడా ప్రభువా నేను తప్పు చేశాను, బూడిద కంటే నేను చాలా తగ్గింపు వాడిని అనుకుంటూ బూడిదను తన తల మీద పోసుకొని ప్రభు దగ్గర పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తున్నాం. బూడిద దేన్ని చూపిస్తుంది? ఈరోజు మనం బూడిద తల మీద పోసుకోక్కర్లేదు, కానీ అసలు బూడిద దేన్ని చూపిస్తుంది అని మనం చూస్తే యోనా గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం కానించి మనం చదువుకుంటే, ఎప్పుడైతే నినవే పట్టణం మీదకి దేవుని శాపం వస్తుంది, నలభై రోజులు మీకు సమయం డెడ్ లైన్ అని యోనా ప్రవక్త ద్వారా దేవుడు పంపించాడో, రాజు మొదలుకొని పేదవాడు వరకు పశువులేమి సమస్తము ఉపవాస దినాన్ని ప్రకటించుకొని గోనె పట్టా కట్టుకొని తల మీద బూడిద పోసుకొని ప్రభు యొక్క కరుణా కటాక్షం కొరకు ఎదురు చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. తల మీద బూడిద దేన్ని చూపిస్తుందంటే కీడును తప్పించడానికి, కీడును తొలగించడానికి.
చూడండి, ఈ లోకంలో మన అందరికీ ఒక చిన్నప్పుడు ఒక అలవాటు ఉండేది. పొయ్యిలో ఉన్న బూడిద తీసుకొని కచ్చికలు అంటారు దాన్ని, పళ్ళు తోముకునేవాళ్ళు. ఆ రోజుల్లో అలా తోముకునేటప్పుడు కొంతమంది దాన్ని ఎకటక చూసినా అవి చాలా పళ్లకు బలాన్ని, క్రిమికీటకాలను తొలగిస్తూ, పళ్ళలో ఉన్న ఆ యొక్క పాసిని తీసివేస్తూ పళ్ళను శుభ్రపరిచేవంట. ఆ కచ్చికలనే అంట్లు తోమడానికి, చేపలు చేయడానికి వంటి వాటికి ఉపయోగిస్తూ మురికిపోవాలి, పరిశుద్ధం అవ్వాలి అనే ఒక సూచనగా మనం వాడుతూ ఉంటాం. ఈరోజు అవి లేకపోవచ్చు కానివ్వండి, బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? కేవలం వాటినే కాదు, మనిషి మీద ఉన్న కీడును సైతం కూడా బూడిద పోగొడుతుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. గోనెపట్టా కట్టుకుని బూడిద పోసుకున్న ప్రతి వ్యక్తి జీవితంలో వారి కీడును తప్పించబడ్డారని బైబిల్ చెప్తుంది. యోవేలు గ్రంథం రెండో అధ్యాయంలో కూడా యెహోవా సన్నిధిని మీరు మీ మనస్సును వస్త్రంగా చింపుకొని ఆయన వైపు మళ్ళీ ఎడల, ఉపవాసం ఉంచిన ఎడల, ప్రభు దగ్గర మీరు పాపం ఒప్పుకున్న ఎడల, తల మీద బూడిద పోసుకొని ప్రార్థించడం వలన చేయాలనుకున్న కీడు దేవుడు తొలగిస్తాడేమో అని గ్రంథకర్త కూడా తెలియజేస్తూ ఉంటారు. అంటే మనం ఉపవాసం చేయడం వల్ల, ప్రభు దగ్గర తగ్గింపు కలిగి నలభై రోజులు ఉపవాసం చేయడం వల్ల దేవుడు మన ద్వారా కోప్పడిన ప్రతి కోపాన్ని కానీ, మనం చేసిన పొరపాట్ల వల్ల వచ్చే కీడుని కానీ మన దేవుడు తప్పించువాడై ఉన్నాడని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి కన్నీళ్లు అన్నపానములుగా చేసుకొని ప్రభు సన్నిధానం మధ్య నలభై రోజులు ఉపవాసించి ప్రార్థన చేస్తే మన దేవుడు మన కన్నీళ్లను ద్వారా మన పాపాలను క్షమిస్తాడని, కీడును తప్పిస్తాడని బైబిల్ తెలియజేస్తుంది. అలాగే ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనం కానించి మనం చదువుకుంటే బూడిద పోసుకోవడం వల్ల జరిగే రెండవ పర్యాయం ఏంటి అంటే ప్రాణరక్షణ. ప్రాణరక్షణ. బూడిది రక్షిస్తుంది, రక్షిస్తుంది, కాపాడుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అబ్రహాము సైతం కూడా దూరి దుమ్మునైన నేను మాట్లాడ తెగించున్నాను, సొదొమ గొమొర్రా పట్టణంలో ఒకవేళ యాభై మంది ఉంటే నీతిమంతులను క్షమిస్తావా ప్రభువా, నలభై ఐదు మంది ఉంటే, నలభై మంది ఉంటే, ఐదుగురుంటే అనే దాకా వచ్చి ప్రభువా క్షమించవా అన్నప్పుడు ఒక్కడున్నా క్షమిస్తానని చెప్పి ఆ ఒక్కడైన లోతును, లోతు కుటుంబాన్ని దేవుడు ఎలా రక్షించాడో, ప్రాణహాని కాకుండా ఎలా కాపాడాడో మనం చూడవచ్చు. బూడిదై ఉన్న నేను మాట్లాడ తెగించుచున్నాను అని చెప్పిన ఆ భక్తుని జీవితాన్ని బట్టి దేవుడు రక్షించాడు.
మనం ప్రతి గ్రంథకర్తలు చూసుకోవచ్చు. నినివే పట్టణ పట్టణస్తులు తల మీద బూడిద పోసుకొని ప్రభు సన్నిధానమందు కూర్చున్నప్పుడు వారి జీవితంలో ఏ రకముగా దేవుని కరుణ కటాక్షాన్ని పొందుకోవడానికి కృపకు పాత్రులయ్యారో మనందరం చదువుకుంటూనే ఉంటూ ఉన్నాం. బూడిద మనలను కీడు నుంచి తప్పించడమే కాదు, ప్రాణ రక్షణ కూడా ఇస్తుంది. ప్రాణాన్ని రక్షించేటట్లుగా చేస్తుంది. ప్రాణ రక్షణను మనకి కలిగిస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఒకటి కీడును తప్పిస్తుంది, రెండు ప్రాణమును రక్షిస్తుంది, మూడవది ఈ బూడిద ఆశీర్వదిస్తుంది. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మూడో వచనాన్ని మనం చదువుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఏమని రాయించాడు అంటే, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయనను పంపి ఉన్నాడు. దేవుని ఆత్మ మన మీద ఉన్నది. ఎవరైతే దేవుని ఆత్మను బట్టి ఈ నలభై దినాలు ఉపవాసం చేస్తూ బూడిదను తన మీద పోసుకున్నానే చిహ్నంగా దేవుడిని, భక్తిని, ఆత్మీయతను ఎవరైతే కలిగి ఉంటారో కన్నీళ్లను నాట్యంగా మార్చే దేవుడు, దుఃఖాన్ని ఓదార్చే దేవుడు, సంతోషంగా మార్చే దేవుడు, భారాన్ని తేలిగ్గా చేసే దేవుడు ఈరోజు మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన ఆశీర్వాదం కావాలి, నన్ను దీవించు, నన్ను దీవించు అంటూ ఇంతవరకు కూడా ప్రయాసపడ్డావేమో. ఈ నలభై దినాలు ఉపవాస దీక్షతో ప్రభు సన్నిధానమందు భక్తి శ్రద్ధలతో బూడిదను తల మీద పోసుకున్నాను అన్నట్లుగా ప్రభుని మనము తలపోసుకొని, ప్రభు యొక్క ఆలోచనలను తలపోసుకొని, వాక్యాన్ని తలపోసుకుంటూ దైవ సన్నిధిలోకి వెళ్తూ నలభై రోజులు చేయడం వల్ల ఆశీర్వదించబడతాం. కీడు తప్పించబడుతుంది, శాపాలు పోగొట్టబడతాయి. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఎన్నో ఆత్మీయమైన అనుభవాలు బూడిదలు మనం చూడవచ్చు. మన భక్తులు ఇలాగే తమ ఆత్మీయ జీవితంలో గోనిపట్ట కట్టుకుని తల మీద బూడిద పోసుకొని ఆశీర్వదించబడ్డారు, కీడును తప్పించబడ్డారు, ప్రాణానికి రక్షణ కలిగించుకున్నారు. మన జీవితంలో కూడా ఎన్నో ఎన్నో చేసి ఇంతవరకు దేవుని కృపకు పాత్రలు కాలేకపోతున్నామేమో. కనీసం ఈ నలభై రోజులైన ఉపవాసం ఉంటూ భక్తి శ్రద్ధలతో ఎవరో ఏదో అన్నారని పక్కన పెట్టి దేవుళ్ళో ఉపవాసము అనే బూడిదను నీ తల మీద పోసుకుని ఉపవసిస్తూ ప్రభు సన్నిధానం మీద గడుపు. కీడు తప్పించబడుతుంది, ప్రాణానికి రక్షణ కలుగుతుంది, ఇంటికి ఆశీర్వాదం కలుగుతుంది, దేవుని కృపని మీదకి దిగి వస్తుంది. తల వంచండి, దేవుడి మాటలు దీవించును గాక. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది ఎందుకోసం? శిలువ యాగము నీ కోసము నా కోసం. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమమయ్యానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం ఈ లెంట్ డేస్ ఎవరైతే నలభై రోజులు చేయాలని, కొనసాగించాలని, చేస్తే దీవించబడతామని, ప్రాణరక్షణ కలుగుతుందని, కీడు తప్పించబడతామని విని విశ్వసించి మీ దాసుని చెప్పిన మాటలను బట్టి ముందుకు సాగుతున్నారు, అటు వారికి నీ కృపను గ్రహించాడు. యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.